ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. చాలామందికి వాళ్ళకు ఒక ప్రాబ్లం ఉంటుంది, బట్ అది ఎట్లా సాల్వ్ చేసుకోవాలో అర్థం కాదు. మనం ఎవరికైనా జాతకం చూపిస్తే నువ్వు ఇన్ని లక్షలు పెట్టి ఆ పూజ చేయి, అన్ని లక్షలు పెట్టి పూజ చేయి అంటూ ఉంటారు. ముందే ప్రాబ్లమ్స్లో ఉంటే మళ్ళీ అన్ని లక్షలు వేలు పెట్టి పూజలు ఎక్కడ చేస్తాం? కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ప్రాబ్లం జస్ట్ మీ థింకింగ్ ప్యాటర్న్ మార్చుకోవడం వల్ల, మీరు అమ్మవారిని భక్తితో ఈ మంత్రం చేయడం వల్ల క్లియర్ అవుతుంది అనేది చెప్తాను నేను మీకు వన్ బై వన్. పర్టికులర్గా ఏంటంటే మనకు చూడండి, ఏదైనా జాతక చక్రంలో లగ్నం కనుక స్పాయిల్ అయింది, మనకు మొత్తం 12 హౌజెస్ కదా, లగ్నం స్పాయిల్ అయింది అనుకోండి, ఏమవుతుందంటే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు ఎప్పుడు ఏదో ఒక సఫరింగ్. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నం పాడైంది, మీకు జాతకం తెలియదు, పోనీ తెలిసినా లగ్నం పాడైంది అనుకోండి, మీరు చేయాల్సింది ఏమిటంటే ఓం శ్రీమాత్రే నమః చేయండి. ఇంకోటి, ఈ లగ్నం ఏదైతే ఉందో ఆత్మకారకుడు రవి ద్వారా ఏర్పడింది కాబట్టి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి. 12 పోస్టర్స్ అంటూ ఉంటారు, సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం చేయండి. మీకు తెలియకుండానే మీ యొక్క లగ్నం ఎంత స్ట్రాంగ్ అవుతుందంటే ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే మీరు తొనకరు బెనకరు. ఇందులో కొంతమందికి ఎప్పుడూ ఏదో ఒక పెయిన్ ఉంటుంది లోపల, అటువంటి వారు ఓం మధుసూదనాయ నమః అని చేసుకోండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఒక మంచి గ్రోత్ అనేటువంటి చూస్తారు. ఇక రెండోది, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కొంతమందికి, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. డబ్బులు వచ్చిన డబ్బులు సరిపోవు, ఉన్న డబ్బులు అప్పులు కట్టడానికి సరిపోతూ ఉంటుంది, ఇట్లా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీ జన్మజాతకంలో అసలు ఏ మార్గంలో ధనయోగం ఉందో తెలుసుకోవాలి. బట్ అవన్నీ తెలుసుకునేటువంటి ఛాన్స్ కూడా ఇప్పుడు నాకు లేదు, వెరీ ప్రాబ్లమాటిక్గా ఉన్నామంటూ ఉంటారు. అటువంటి వారికి నేను చెప్పేది ఒకటే, మీకు దగ్గరలో గణపతి ఆలయం ఏదైనా ఉన్నట్లయితే వెళ్ళి రాండి. ఫస్ట్ గణపతి ఆలయం ఆర్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి రెగ్యులర్గా వెళ్ళడం ప్రాక్టీస్ చేయండి. దీంతో పాటు ఒక మంత్రం ఉంటుంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః. ఇది లలితా అమ్మవారికి సంబంధించిన మంత్రం. ఇది రెగ్యులర్గా చేయండి. నేను చెప్పేది ఒకటే, నేను మీకు ఇప్పుడు వరకు ఏవైతే చెప్తూ వస్తున్నానో, నెక్స్ట్ చెప్పబోతున్నానో ఇదంతా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు ఏ మంత్రమైనా సరే మినిమం 40 మినిట్స్ లెక్క పెట్టుకోకండి, ఎన్నిసార్లు చేస్తున్నానని అస్సలు లెక్క పెట్టుకోకండి. మినిమం 40 మినిట్స్ చేస్తూ రెగ్యులర్గా రోజు చేయండి. సింపుల్గా మనం చూడండి, ఒక బాడీ మనకి స్ట్రెంగ్త్ అవ్వాలి. రోజు జిమ్కి వెళ్ళి ఒక గంట 2 గంటలు వర్కౌట్ చేస్తే మనకు ఒక 1 ఇయర్కి బాడీ స్టిఫ్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతాం మనం. వారానికి ఒకసారి వెళ్ళో లేకపోతే గుర్తొచ్చినప్పుడు ఒకసారి వెళ్తే మీరు జీవితాంతం వెళ్ళినా కూడా మీకు బాడీ బిల్డప్ ఎలా అవ్వదో మంత్రం కూడా సేమ్ యాజ్ it is అలాగే పనిచేస్తుంది. ఈ లాజిక్ మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక ఫైనాన్షియల్ గ్రోత్ తర్వాత కొంతమందికి డిజైర్స్ ఉంటాయి. ఏం చేసినా డిజైర్ నెరవేరదు చాలామందికి. ఎందుకు అంటే డిజైర్ హౌస్ స్పాయిల్ అయిపోతుంది వారికి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, డిజైర్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా లేకపోతే మీరు సక్సెస్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్నా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే మంత్రం చేసుకోవాలి. లేదు కొంతమందికి డిజైర్ ఉంటుంది కానీ ఒక స్టెప్ వేయడానికి భయపడుతూ ఉంటారు, 100 ఆలోచిస్తూ ఉంటారు, ఈ స్టెప్ వేస్తే నాకేమవుతుంది, వీళ్ళ నుంచి వ్యతిరేకత వస్తుందా, లేకపోతే నేను మళ్ళీ నాది నేను కోల్పోతానేమో, ఇలాంటివన్నీ భయపడుతూ ఉంటారు. అటువంటి వారు సింపుల్గా ఓం దుర్గాయ నమః లేదా ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. కొంతమందికి ఎడ్యుకేషన్ బ్యాక్లాగ్స్ అవుతూ ఉంటాయి. అటువంటి వారు హయగ్రీవ స్తోత్రం లేదా ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయే నమః చేసుకోవాలి. ఫోర్త్ హౌస్ స్పాయిల్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా వాళ్ళకి ఇబ్బంది అనేటువంటిది వస్తూ ఉంటుంది, వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోతుంటారు. Because ఈ నామం కనుక చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే అంటే ఎందుకంటే వాళ్ళకి ఫోర్త్ హౌస్ స్పాయిల్ అవడం వల్ల కొంతమందికి ఎడ్యుకేషన్ విషయంలో, లేదా కొంతమందికి ఫోర్త్ హౌస్ స్పాయిల్ అయితే వాళ్ళకి ఆస్తులు నిలబడవు. అలాంటప్పుడు ఆస్తి నిలబడాలి అంటే మణిద్వీప వర్ణన లేదా ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః అనే నామస్మరణ చేస్తే ఖచ్చితంగా మీకు మీ ఏదైతే గృహంలో అమ్ముకోకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు చేసుకోండి. అలాగే సంతానం కోసం దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర, ఫిఫ్త్ హౌస్ స్పాయిల్ అయితే మనకు సంతాన ఇబ్బంది వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కొంతమందికి ఫ్రెండ్స్తో ఇబ్బంది ఉంటుంది, లేదా సొసైటీలో ఒక్కోసారి మీరు ఏం మాట్లాడినా తప్పుగా తీస్తూ ఉంటారు. అటువంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః చేసుకోండి. అలాగే అప్పులు మేజర్గా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులకి బాధపడుతూ ఉంటారు చాలామంది. అయ్యో ఇంత అప్పు అయిపోయింది, నా లైఫ్ ఎందుకు, అసలు నేను తీర్చగలనా అని అనుకుంటారు. కానీ don't worry, ఎంత అప్పైనా మీకు లక్ష ఉండొచ్చు, 10 లక్షలు ఉండొచ్చు, 100 కోట్లు ఉండొచ్చు అప్పు, గుర్తుపెట్టుకోండి, 1000 కోట్లు ఉండొచ్చు. మీరు గనక 1000 కోట్లు అప్పున్నవాడు కూడా తీర్చగలగలా లేదా అనేటువంటి ఒక లాజిక్ని మీ మైండ్లో స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నేను సమయం ఎప్పుడూ ఒకలాగే ఉండదు, మారుతూ ఉంటుంది. కాలం ఎప్పుడూ ఒకలాగే ఉండదు, మారుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది అనే ఒక బిలీవ్నెస్తో మీ లైఫ్ను ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. దీంతోపాటు అమ్మవారు కనుక తలుచుకుంటే, అమ్మవారు కనుక మన అనుగ్రహం మన మీద ఉంటే ఎనీథింగ్ is possible. ఈ తత్వం మీ మైండ్లో స్ట్రాంగ్గా మీకు రిజిస్టర్ అవ్వాలి ఈ ఆలోచన. ఇలా అయ్యి మీరు కనుక ఓం అపర్ణాయై నమః అనే మంత్రం కనుక చేశారా 100% మీ అప్పులు తీరిపోతాయి. అంటే ఎలా తీరిపోతాయి? అమ్మవారు వచ్చి ఇలా అప్పు తీర్చేస్తుందా? కాదు. మీరు బాగా అర్థం చేసుకోండి. మీకు సోర్సెస్ పెరుగుతుంది, ఫైనాన్షియల్గా ఎదుగుతారు, మీ మంత్లీ శాలరీస్ ఏవైతే ఉంటాయో హైక్ అవుతాయి. మీ జాబ్ ఏదైతే ఉంటుందో మీ జాబ్లో కొంచెం స్టెబిలిటీ పెరుగుతుంది, బిజినెస్లో సేల్స్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా మనీ వస్తుంది. మనీ రావడానికి సోర్స్ ఏదైతే ఉందో అది పెరుగుతుంది. సింపుల్. మనీ రావడానికి వచ్చేటువంటి సోర్స్ పెరగడం ద్వారా మీకు అప్పులు తీరుతాయి. అలాగే కొంతమందికి రోగాలు ఉంటాయి, హెల్త్ ఇష్యూస్తో బాగా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః అని చేసుకోండి. లేకపోతే కొంతమంది శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉంటారు, స్కందుని ఆరాధించండి, అన్ని విధాలా బాగుంటుంది. అలాగే కొంతమందికి వివాహం అవ్వదు, because of 7th house spoil అవుతున్నప్పుడు వివాహం అవ్వదు. వారు ఏం చేసుకోవాలంటే వెరీ క్లియర్లీ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే మీకు వివాహ సంబంధించిన విషయాలు కుదురుతూ ఉంటాయి. అలాగే కొంతమంది వివాహం అవుతుంది కానీ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. అటువంటి వారు శివకామేశ్వరంకస్త శివ స్వాధీన వల్లభ. మరి కొంతమందికి జాబ్ సెట్ కాదు. ఎందుకు సెట్ అవ్వదు అంటే శాటన్ పాడవుతాడు వాళ్ళ జన్మజాతకంలో, 10th house spoil అవుతుంది, ఆరు 10th lord బాగోడు, లేదా మహాదశ కలిసి రాదు, లాట్ ఆఫ్ ఇవి ఉంటాయి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్లానెట్ ఎలా ఉన్నా మనకి ప్రామాణికత ఏమిటి అంటే దేవీ భాగవతంలో అమ్మవారు స్వయంగా చెప్పింది, నా భక్తుడు గనక అయినట్లయితే బ్రహ్మని పిలిచి అతని రాతను తిరగరాస్తానని చెప్పింది అమ్మవారు. కాబట్టి ఏమిటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జాబ్స్ రావట్లేదు, రెండు మంత్రాలు ఉంటాయి, చాలా ఉంటాయి, బట్ నేను మీకు రెండు చెప్తున్నాను. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరే నమః, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకోండి. ఇది మీకు ఖచ్చితంగా బాగుంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే బిజినెస్ డెవలప్మెంట్స్ కింద ఆల్రెడీ చెప్పాను. కాకపోతే కొంతమంది ఇక్కడ వాళ్ళ జాబ్స్లో ఏంటంటే ఇక్కడ చేస్తే బాగుంటుందా, విదేశాలకు వెళ్తే బాగుంటుందా అనేటువంటి జాతకంలో ఉంటుంది. 12th lord 10th lord connectivities ఉంటే వాళ్ళు ఎక్కడికంటే వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్తే బాగుంటుంది. ఆ విషయం తెలుసుకోవాలి మనము. ఏదైనా ఉదాహరణకి ఒక రూమ్లో ఒక రింగ్ పడిపోయింది ఇంట్లో, అది ఏ రూమ్లో పడింది అక్కడ వెతుకుతూ దొరుకుతుంది, కానీ అది వదిలేసి ఇంకో రూమ్లో వెతికితే ఎలా దొరకదో మీకు కూడా మీ యోగం ఎక్కడుందో వెతుక్కోవాలి. ఇలా చేసుకొని ఈ యొక్క అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకొని మీరు 100% మీ యొక్క జీవితాన్ని బాగుపరుచుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.